రుద్రాక్ష ఎప్పుడు ధరించినా విభూతి కూడా ఎంతో ఎంతో ధరించడం పుణ్యం, ఎంతో ఎంతో ధరించమన్నాడు. పెద్దవి రుద్రాక్షని, చిన్న చిన్నవి భద్రాక్షలను కూడా పిలుస్తారు. ఇంకా రుద్రాక్ష ఎంత సైజు ఉంటే, ఎంత ప్రమాణంలో ఉంటే ఎటువంటి ఫలితం వస్తుందో చెబుతున్నా విను. ధాత్రీఫల ప్రమాణం యత్ శ్రేష్టమేతదుదాహృతం. పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, రాతి ఉసిరికాయలని కార్తీక మాసంలో ఉసిరి పూజ చేస్తారే, ఆ పెద్ద పెద్ద ఉసిరికాయలంత ప్రమాణము కలిగినటువంటి రుద్రాక్షలు ఎక్కువ ఫలితం ఇస్తాయి, ఉత్తమ రుద్రాక్షలవి. బదరీఫలమాత్రంతు ప్రోచ్యతే మధ్యమం బుధై. రేగుపళ్ళు ఎంతుంటాయో ఆ రేగుకాయలంతా ఉండే రుద్రాక్షలు మధ్యమ ఫలితం, అంటే రెండో రకం కేటగిరీ. ఇంకా అధమం చణమాత్రంచ, శనగ్గింజలంతా కూడా రుద్రాక్షలు ఉంటాయి, అవి కొంచెం చాలా తక్కువ అల్ప ఫలితం ఇస్తాయి, అధమం అన్నారు. అవి ఫలితం ఉంటుంది కానీ మరీ చిన్ని చిన్ని రుద్రాక్షలు ఉన్నాయే శనగ్గింజలంతా, అటువంటి రుద్రాక్షలు అధమము, రేక్కాయలంతవి మధ్యమం, పెద్ద ఉసిరికాయంత ప్రమాణంలో ఉన్నవి ఉత్తమం. కాబట్టి పెద్దవే సంపాదించుకోవడం మంచిది. మనం మోసినా మోయకపోయినా మంచిదే, ఎందుకు మోయలేమండి? మనకి ఇష్టమైతే ఇన్ని గొలుసులు వేసుకుంటాం, ఇక్కడ నుంచి ఇక్కడ గాజులు వేసుకుంటాం, వడ్డాణం భరిస్తాం, అన్నీ భరించగలం. కానీ రుద్రాక్షల దగ్గరకు వచ్చేసరికి పెద్ద బరువుట. మళ్ళీ చక్కగా రుద్రాక్షలు ధారణ చేయండి, పుణ్యం. పైగా ఇంకో లాభం ఏంటో తెలుసా? బంగారం గొలుసు అయితే ఎవడో ఎత్తుకుపోతాడు, గండపిండేరం అయితే గండం వస్తుంది, గాజులు అయితే బూజులు అవ్వచ్చు, కానీ రుద్రాక్షలు అయితే ఎవడో ఎత్తుకుపోడు. ఎత్తుకుపోతే మీలాంటి భక్తులు మహిమ తెలిసిన వాళ్ళు ఎత్తుకుపోవాలి తప్ప ఎవడు పడితే వాడు పట్టుకుపోడు. కాబట్టి హాయిగా రుద్రాక్షలు వేసుకుంటే ఎన్ని లాభాలండి. అందువల్ల ఈ రోజు నుంచి ఎంతో కొంత వేసుకుని తీరాలి మనం. ఒకటో రెండో ఏడో తొమ్మిదో ఎన్నో కొన్ని వేసుకోండి. ఈ రుద్రాక్షలు బంగారం వెండి అవేమీ లేకపోతే ఏం చెప్పారు? కనీసం ఇత్తడి రాగి అవి కూడా లేకపోతే సూత్రం మామూలు తాడులో కూడా ఎక్కించుకోవచ్చట. తాడులో ఎక్కించుకుంటే తెగిపోతాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ మార్చుకుంటూ ఉండండి. తనంత తాను తెగిపోకుండా తాడును మార్చుకోండి. ముఖ్యముగా మద్యం మాంసం చ లసునం పలాండుం శిగ్రుమేవచ శ్లేష్మాత్మకం విడ్వరాహం భక్షణే వర్జయేత్తత. నిజానికి మద్యం తాకూడదు, మాంసం తినకూడదు, అలాగే పర్వదినములలో లసునం వెల్లుల్లిపై తినకూడదు, పలాండం అంటే నీరుల్లిపై పెద్దుల్లిపై అంటారు కదా అవి, తర్వాత శ్లేష్మాత్మకం ఇవన్నీ కూడా ఇటువంటివి తినకూడదట. ఈ అభక్ష్య భక్షణ దోషం కూడా రుద్రాక్ష వల్ల పోతుంది. అసలు ఇంతెందుకు, దర్శనం చేసుకుంటే కూడా రుద్రాక్ష మహాఫలితం ఇస్తుంది. కాబట్టి అనుక్షణము రుద్రాక్ష ధారణ చేసి మానవులు తరించెదరుగాక అని నారాయణుడు నారదునికి ఒక గొప్ప మాట చెప్పాడు.